Oka chinna gramam. Akkada oka paata chettu undi, pedda barre chettu. Pakkane ఓ పాఠశాల. ఆ చెట్టు కింద పిల్లలు ఆటలాడుతుంటారు, చదువుతుంటారు. కాలేజీకి వెళ్లే వరకు ఆ చెట్టు కిందే తమ భాగస్వామ్యాన్ని కష్టపడి మలిచిన విద్యార్థులు ఉన్నారు. అలా ఓ పేద బడుగు పిల్లవాడు రాము రోజూ ఆ చెట్టు కింద కూర్చొని పుస్తకాలు చదువుతుంటాడు. బట్టలన్నీ పాతదే, కానీ కళ్లలో ఆశయాలే. చెట్టు నీడలోనే అతను స్కూల్ ఫస్ట్ అయ్యాడు. ఇంటర్మీడియట్లో టాప్ అయ్యాడు. గ్రాడ్యుయేషన్ పూర్తయ్యేసరికి ఊర్లోనే అతని పేరు మారుమోగిపోయింది, డాక్టర్ రాము అన్న పేరుతో. ఒకరోజు ఊర్లోకి డిగ్రీ పూర్తి చేసుకున్న రాము తిరిగి వచ్చాడు. స్కూల్కి వెళ్లాడు. అదే చెట్టు కింద చిన్నారులు చదువుతుంటే, ముసిరిన చెట్టు కొమ్మలు నెమ్మదిగా కూలిపోతున్నట్టు కనిపించాయి. పాఠశాల అధికారి చెట్టును కట్ చేయించాలనుకున్నారు. అది ప్రమాదకరం అని. అప్పుడే రాము ఒక మాట చెప్పాడు. ఈ చెట్టు కిందే నేను నా జీవితం తీర్చుకున్నాను. ఇది ప్రమాదకరమైతే, మనం దీన్ని నరికే పని కాదు, రక్షించే పని చేయాలి. తన ఖర్చులతో చెట్టుకు ఇనుము స్తంభాలతో సపోర్ట్ ఇచ్చాడు. చిన్న చెక్క బెంచ్లు, చదవడానికి టేబుల్స్ ఏర్పాటు చేశాడు. చివరగా అక్కడ ఓ చిన్న బోర్డు పెట్టాడు. ఇక్కడ చదివిన ప్రతి చిన్నారి ఒక గొప్ప మనిషిగా ఎదగాలి. ఈ చెట్టు నీడలో పూసిన కలలు ఎప్పటికీ ఎండిపోవద్దు. ఈ కథ చిన్నదే కాని, వచ్చినదానికి తిరిగి మనం ఏమిస్తాం అనే భావనను గుర్తు చేస్తుంది.